Hi friends, hello, మీ అందరికీ ఎలా ఉన్నారు? అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. ఏంటి ఈరోజు వీడియో అంటే ఏం లేదండి, సంక్రాంతి పండగ వస్తుంది కదా, సో మేమైతే బెడ్షీట్స్ అయితే ఉతికేయాలని నేనైతే అన్ని బయట వేస్తున్నా. పండగ వస్తుందంటే మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి కదా అండి. సంక్రాంతి అంటే పెద్ద పండగ కాబట్టి నిన్ననైతే ఇల్లులు అయితే మొత్తం దులిపిన క్లీన్ అయిపోయినాయి. ఈరోజు అయితే బెడ్షీట్స్ వాష్ చేయాలి. చూడండి ఎన్ని బెడ్షీట్స్ ఉన్నాయో. అవన్నీ కూడా మా ఆయనతో ఉతికిద్దాం అనుకుంటున్నా, మరి ఏం ఉతుకుతాడో ఉతకడో చూడాలి.
చూసేయండి ఫ్రెండ్స్, బెడ్షీట్స్ అయితే అంటే చాలా ఏముండవు మాయి, కొన్నన్నే ఉంటాయి. ఫస్ట్ అయితే సర్ఫ్ వేసుకొని అందులో అయితే నానబెడతా అండి. ఎందుకంటే సర్ఫ్లో ఒక ఫైవ్ మినిట్స్ నానైతే మంచిగా తర్వాత మనం బాదితే మాత్రం మంచిగా మురికి అయితే పోతుంది. అందుకనే నేను ఫస్ట్ అయితే సర్ఫ్ వేసి సర్ఫ్లో అయితే నానబెట్టి మినిమం ఒక టెన్ మినిట్స్ అయినా ఉంచుతా నేను. చిన్న చిన్నవి అయితే కొన్ని ఉన్నాయి, పెద్దదైతే ఒకటి ఉందండి, అది అస్సలు ఉతకరాదు నాకు. మామూలుగా మా నేను వాడే అయితే అన్నీ చిన్నయేనండి, ఎందుకంటే పెద్దవి తీసుకుంటే ఉతకరాదు కదా. ఇది ఒక్కటేనండి పెద్దది, ఇదైతే నేను లేపి ఉతకలేను. చూడండి ఏ విధంగా ఉతుకుతాను. కొంతమందికి అయితే చాలా ఉంటాయి బెడ్షీట్స్, ఉతకలేక ఒక టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేశానండి. తర్వాత అయితే వాష్ చేస్తున్నా, ఎందుకంటే మంచిగా సర్ఫ్లో నానితే అయితే మురికి అయితే పోతుంది. ఫస్ట్ అయితే నేను చిన్న చిన్న వాష్ చేస్తాను, ఎందుకంటే పెద్ద వాష్ చేస్తే ఇక ఎనర్జీ ఎంత పోయి మళ్ళీ ఉతకబుద్ది కాదు. అందుకే ఫస్ట్ చిన్న చిన్నవి అయితే వాష్ చేస్తా. ఇవైతే పిల్లో కవర్స్, ఇవి వాష్ చేసుకున్నాక ఇక చిన్నగా చిన్నగా ఇక అన్నీ ఉతికేస్తున్నా. మా పిల్లలు అయితే ఊకే ఆ బే పిల్లోస్ బెడ్షీట్స్ ఊకే కింద వేస్తారండి, బెడ్ మించి తీసి కింద పడేస్తూ ఉంటారు. అందుకే నేను మినిమం ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే వాష్ చేస్తూనే ఉంటాను ఎప్పుడు. సర్ఫ్లో నానబెట్టి తర్వాతకి ఈ విధంగా సబ్బు పెట్టి ఇక బాదుడేనండి. బాదితే మాత్రం ఇక మురికి ఉండదు, కానీ చాలా ఫోర్స్ఫుల్గా బాదాలి. నార్మల్గా బాదితే పోదండి మురికి, అందుకే బాగా గట్టిగానైతే బాదాలి. మీరు కూడా ఈ విధంగానే బాదుతారా లేకుంటే నార్మల్గా ఇట్లా చేతులతోనే అంటారా? కామెంట్ చేయండి. మా పండగ పని అంటే ఇంతే ఉంటుందండి. బెడ్షీట్స్ ఎప్పుడు ఉతికినా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపల్సరీగానైతే బాదుడే బాదుడు. మా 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 అమ్మ అయితే నిన్ననే వాష్ చేసిందండి, ఎందుకంటే ఆమెకు కూడా నేను హెల్ప్ చేయాలి కదా. సో ఇద్దరం అయితే ఒక్కరోజు అయితే వాష్ చేయము. నిన్న మా అమ్మ వాష్ చేసింది, నేను వెళ్ళి హెల్ప్ చేశాను. సో ఈరోజు అయితే నేనైతే వాష్ చేసుకుంటున్నా. మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చాలా ఉంటాయి, పాపం ఒక్కతే ఉతకలేదండి, అందుకే నేను వెళ్తాను. మళ్ళీ అవి ఇవి ఒక్కటే రోజు అంటే అసలు ఎనర్జీ మొత్తం లాస్ అవ్వాల్సి వస్తుంది, ఇక మళ్ళీ జ్వరం వచ్చినట్టే ఉంటుంది కాబట్టి ఒకే రోజు అయితే చెయ్యము.
నిన్ననైతే ఇల్లు దులపడం అయితే అయిపోయింది. ఈరోజు మార్నింగ్ అయితే బెడ్షీట్స్ కంప్లీట్ అయిపోతే ఇక తర్వాత ఆఫ్టర్నూన్ టైం అట్లా మా పిల్లలు పడుకున్నప్పుడు రూమ్స్ అయితే ఇక కడుక్కోవాలి. ఇది పరుపు మీది బెడ్షీట్ కదా అండి, ఊరికే తొక్కుతూ ఉంటారు. కింద మట్టిలో ఆడొచ్చి కూడా తొక్కుతూ ఉంటారు కదా, మట్టి బాగుంటుంది. అందుకనే బ్రష్ పెట్టి అయితే వాష్ చేస్తున్నా. ఇది నార్మల్గా అయితే పల్చగానే ఉంటుంది కాబట్టి మనం ఎలా అయినా సింపుల్గా ఉతికేయచ్చు. నేను మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తారనుకున్నా కానీ అసలు ఏం చేయలేదు. కనీసం ఆ పెద్దది వాష్ చేసేటప్పుడైనా వస్తాడేమో అనుకున్నా కానీ రాలేదు. కొంతమంది అయితే పాపం వాష్ చేస్తుందని వచ్చి నేను వాష్ చేస్తలే అని అంటారు, కానీ కొంతమంది ఇలా ఉంటారు కదా, అందరూ ఒకలాగా ఉండరుగా. వాళ్ళు చేయనప్పుడు మనమే చేసుకోవాలిగా. ఇదైతే కూర్చొని ఉతికితే లేవదని నేనైతే ఇది నిల్చొని ఉతికిన. బ్యాడ్ కామెంట్ అయితే చేయకండి, మేము ఎప్పుడు ఉతికినా ఈ విధంగానే ఉతుకుతాం. అంటే మీరు ఈ విధంగా ఉతకని వాళ్ళకైతే కొంచెం వెరైటీగా అనిపించవచ్చు, కానీ మేమైతే ఉతికేస్తాం ఇలాగే. ఇంకా ఫైనల్గా అయితే ఈ ఒక్క బెడ్షీటే ఉందండి, ఇది లేపలేను నేనైతే, అసలు లేపలేను. అందుకని ఇక టబ్బులో పెట్టేసి అయితే తొక్కుతున్నా. నేను ఎప్పుడైనా ఇలాగే తొక్కుతా పెద్దది. ఇక కొంచెం తొక్కినాక మళ్ళీ తిరిగేసి మళ్ళీ కొంచెం తొక్కినాం అనుకోండి, ఇక కొంచెం అందరికున్న మట్టి అయితే కొంచెం పోతుంది. దాన్ని లేపైతే బాధలేము కదా, కానీ అలా లేపి కొడితేనే మంచిగా మురికి అనేది పోతుంది. ఈ విధంగా చేసినా పోదు, కానీ మనం లేపలేం కాబట్టి ఏ విధంగా కంఫర్ట్ ఉంటే ఆ విధంగా అయితే ఉతుక్కోవాలి. నేనైతే ఈ విధంగా చేస్తాను. చూస్తున్నాడు కానీ అసలు మా హస్బెండ్ అయితే రావట్లేదు ఉతకడానికి. నాకైతే మస్తు కోపం వచ్చింది అసలు. ఏమన్నా హెల్ప్ చేద్దామని కూడా అనిపించదు తనకి. ఉతకడం అయితే అయిపోయింది. ఇంకా జాడించుకోవాలి, మళ్ళీ ఆరేసుకోవాలి. చాలా పని ఉందండి నాకు ఈరోజు అయితే అసలు. మా హౌస్లో అయితే ఎప్పుడు ఎనీ టైం ఫుల్గా వాటర్ ఉంటాయి, అందుకనే నేనైతే బకెట్తోనే చేదుతా. ట్యాప్ అయితే అస్సలు యూజ్ చేయను. ట్యాప్లో వాటరు సన్నగా వస్తే తొందర నిండదని ఇక నేను అందుకే చేదుతానండి. ఇక బకెట్తో ముంచితే అయిపోయి ఒక ఒక్క ఒక్క నిమిషంలో బకెట్ నిండుతుంది. అదే ట్యాప్ కింద పెడితే ఫైవ్ మినిట్స్ పడుతుంది. అంతసేపు అయితే నేను వెయిట్ చేయలేను, అందుకనే ఎప్పుడైనా ఆ బకెట్తోనే ముంచుతా.
ఈ ట్యాప్స్ కూడా రీసెంట్గా పెట్టించామండి, ఎందుకంటే మా చిన్నబ్బాయి అయితే ఊరికే హౌస్ దగ్గరికే వెళ్తున్నాడు. మూత తీసుంటే మనం చూడకుండా ఉంటే అందులో పడతాడేమన్న భయంతోనైతే పెట్టించినాం, కానీ అదైతే యూజ్ చేయట్లే. నేను అక్కడ ఉన్నంతసేపు అయితే హౌస్ మూత తీసే ఉంచుతా. అక్కడి నుంచి బయటికి రాగానే నేనైతే మళ్ళీ మూత క్లోజ్ చేస్తాను. ఎందుకంటే ఈ పిల్లలు ఎక్కడ ఆడతారో తెలీదు, ఊకే అక్కడికే ఉరుకుతాడు, బాత్రూంలో ఉరుకుతాడు, ఊకే వాటరే కావాలి తనకి. అందుకే పని అయిపోగానే మళ్ళీ బకెట్స్లలో వాటర్ అయితే ఉంచకుండా మళ్ళీ అన్ని అన్ని వాటరు పారబోసి ఆ బకెట్స్ అయితే బోర్లించి హౌస్ మూత అయితే క్లోజ్ చేస్తా. ఈ విధంగా అయితే జాడిచి ఇక గోడకేస్తాను. గోడకేసిన తర్వాత వాటర్ అన్నీ డ్రాప్స్ అన్నీ మొత్తం పోయాక ఇక స్లాబ్ మీద అయితే ఆరేయాలి. ఈ వాష్ చేస్తుంటే కూడా అసలు మా చిన్నబ్బాయి అయితే ఊరికే వాటర్లోకి వస్తున్నాడు, వాటర్లోకే వస్తున్నాడు ఊరికే. అదైతే స్కిప్ చేశానండి, అసలు ఊరికే వాటర్లోకే వస్తున్నాడు. ఇంకా నేను పని చేసుకునేటప్పుడు అయితే మ్యాక్సిమం మా చిన్న అబ్బాయిని అయితే అక్కడ గాబు ఉంది కదా, ఆ గాబులు అయితే నిల్చోబెడతా. అది మా మేము యూజ్ చేయం, ఖాళీగా ఉంటుంది. ఇంకా ఊరికే హౌస్ దగ్గరికి వస్తాడని మే ఇక లేకపోతే బయటికి వెళ్తాడు. అందుకనే నేను పని హౌస్ దగ్గర పని చేసేటప్పుడు కంపల్సరీగా గాబులు అయితే నిల్చోబెడతా, ఇంకెటు పోడు. ఏడ్చినా కూడా అందులోనే ఉంచుతా పని కంప్లీట్ అయిందాక. ఆ గాబు అయితే నాకైతే ఆ విధంగా యూజ్ అవుతుంది. ఇక ఇదైతే లేపలేనండి, వాటర్లో ముంచి అయితే అస్సలు లేపలేను. సో అందుకే నేను ఏ విధంగా అయితే లేపలేసానో కొంచెం కొంచెం ముంచుకుంటూ కొంచెం కొంచెం ముంచుకుంటూ అట్లయితే తీసేసాను. దాన్ని లేపి గోడ మీదకి కూడా వేయలేకపోయాను నేను, అంత బరువు ఉంది అసలు, తడిస్తే చాలా బరువు ఉంటాయి ఈ మెత్తడివి. ఇవి మనకు చలికాలంలోనే యూజ్ అవుతాయి, కానీ ఇగో ఈ విధంగా అయితే రిస్క్ ఉంటుంది. కానీ చలికి మనం తట్టుకోలేము కదండి, ఇలాంటివి అయితేనే మనం హ్యాపీగా పడుకో వస్తుంది. ఇవి అయిపోయాక డోర్ మ్యాట్స్ అయితే వాష్ చేశానండి. వాష్ చేయడం అయితే ఇక అన్నీ అయిపోయినాయండి. బెడ్షీట్స్ డోర్ మ్యాట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇక అవైతే పైకి తీసుకెళ్తున్నాను. పైకి తీసుకెళ్ళిన తర్వాత ఇక స్లాబ్ మీద ఆరేస్తే అవే డే డే మొత్తంలో ఎండకి మొత్తం ఆరుతాయి. ఆ పల్చగున్నవి అయితే తొందరనే ఆరుతాయండి. ఇది ఇది ఈ మందం ఉన్నదే ఎండ కొట్టకుంటే మబ్బులో పడిందంటే కథం, ఇక అసలు ఆరదు. ఇది కప్పుకునేది నేను మా చిన్న అబ్బాయే. ఈరోజు ఎండ బాగా కొట్టాలని కోరుకుంటున్నా, ఎందుకంటే ఆరాలి కదా. చిన్న బెడ్షీట్స్ కప్పుకొని అయితే నేను అస్సలు పండలేను.
నేను ఎప్పుడైనా ఈ విధంగానే ఉతికేసి ఈ విధంగా అయితే ఆరేస్తాను. కొంచెం వెరైటీగా అనిపించవచ్చు చూసే వాళ్ళకి, కానీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. నా నార్మల్గా డైలీ లైఫ్లో నేను ఎలా ఉంటానో ఆ విధంగా అయితే నేను వీడియో చూపిస్తున్నాను మీకు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కంపల్సరీగా లైక్ అయితే చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని కొత్త కొత్తగా వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నేను పెట్టే ప్రతి వీడియో మాత్రం కంపల్సరీగా చూడండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బెడ్షీట్స్ పని అయితే అయిపోయిందండి. Bye bye.